జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, ప్రసాదన్న నాయకత్వం, ప్రసాదన్న నాయకత్వం. జై కాంగ్రెస్, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, ధారాసింగ్ గారి నాయకత్వం, ప్రసాదన్న నాయకత్వం.
పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా సోదరులకు కూడా ప్రత్యేక నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ ధర్నా పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేషనల్ హెరాల్డ్ అనేది జనాలకు చాలా తెలియదు, ఇదేందో అనుకుంటున్నారు. నేషనల్ హెరాల్డ్ అనేది ఒక పత్రిక. 1938లో ఈ పత్రికను స్థాపించారు. ఆ రోజు ఈ పత్రికను స్థాపించిన వాళ్ళు ముఖ్యులు నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మరి చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు దీని వెనకాల. వాళ్ళందరూ మన భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కారణాలు అందరూ కష్టపడ్డారు. ఈ కష్టపడిన ఫలితాన్ని మనం ఉద్యమాలు చేస్తున్నాం. ఈ ఉద్యమాలను ప్రజలు తీసుకువెళ్ళాలంటే మనకు ఒక పత్రిక కావాలి అనే ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళు స్థాపించడం జరిగింది. కానీ ఈ పత్రిక రాను రాను కొద్దిగా క్షీణించి మూలపడ్డ తర్వాత 2004లో ఈ పత్రికను యూపీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పత్రికలో మరి దాదాపుగా మరి కాంగ్రెస్ పార్టీ పత్రికను తేవాలి, మరి ఈ పత్రికను మరి ఈ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సేవలను అందరినీ ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో ఈ పత్రికను దాన్ని మళ్ళా ముంగలికి తీసుకొచ్చి కొంతమంది నాయకులు మరి ఇతరత్ర స్వచ్ఛంద సంస్థలు వాళ్ళందరూ కలిసి దీనికి డొనేట్ చేసినారు. డొనేట్ చేసి పత్రికను ముందరికి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఎప్పుడైతే 2014లో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సోనియా గాంధీని మరి రాహుల్ గాంధీ గారిని, ఎందుకంటే ఈడీలు మరి సిబిఐ కేసులు పెట్టి హరాస్మెంట్స్ మనం ఎన్నోసార్లు ధర్నాలు, కాంగ్రెస్ క్యాడర్ ధర్నాలు చేయడం జరిగింది. మరి వారికి మద్దతుగా ప్రజలు మొత్తం కేంద్ర నేషనల్ నుంచి ప్రజలందరూ మద్దతు తెలపడం జరిగింది. ఏంటంటే వాళ్ళకి సిబిఐ, ఈడీ తప్ప బీజేపీ వాళ్ళకి వేరే దొరకదు. ఎవరిని పీడించినా, ఎవరైతే నాయకత్వం ఉందో వాళ్ళని పీడిస్తే సిబిఐ కేసులు లేకుంటే ఈడీ కేసులు పెట్టి వాళ్ళని డ్రాప్ చేపించేసి పార్టీలో కలిస్తే ఆ కేసులన్నీ మాఫ్ అయ్యేటివి. పార్టీలో కలవకపోతే కేసు మళ్ళీ నడుస్తుండేది. అటువంటి కేసులు పెట్టి హరాస్మెంట్ చేసుకుంటా ఉంటే ఈ కార్యక్రమం బీజేపీ వాళ్ళు పెట్టుకున్న దాన్ని మొన్ననే ఢిల్లీ హైకోర్టులో మరి ఈడీకి దీనికి ముఖం ముక్కు ఏమీ లేదు, ఎందుకు ఈ కేసులు పెట్టుకున్నారని అట్టి కేసును డిస్మిస్ చేయడం జరిగింది. ఇది బీజేపీ ప్రభుత్వానికి, మోడీకి, అమిత్ షాకు చెంపపెట్టు లాంటిది. వారు వాస్తవంగా ఈ కేసును డిస్మిస్ చేసినాక సుప్రీంకోర్టు ఎప్పుడైతే హైకోర్టు డిస్మిస్ చేసిందో దీని తర్వాత వాళ్ళు బీజేపీ నాయకత్వం మోడీ గారు రాజీనామా చేసి బయటికి రావాలి, మరి ప్రజల తీర్పును కోరాలి. ఏదున్నా మొన్న అమిత్ షా గారు పార్లమెంట్లో కాంగ్రెస్ ఏది చేస్తే దానికి మేము యాంటీ చేస్తామని చెప్పడం ఎంత వరకు సమంజసం? ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఉండి ప్రజల మధ్యకెళ్ళి ప్రజలను సేవ్ చేసుకుంటూ ప్రజల సేవ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీజేపీ మత ప్రచారం చేసుకుంటూ మతోన్మాదులను బీజేపీ చేసి హిందూ, ముస్లిం, సిక్, సాయి అని మతాలను విడదీసుకుంటూ ఈరోజు పరిపాలన చేస్తున్నది. ఇది ఎంతవరకు మంచిగా బాగాలేదు. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు గమనించాలి. ఏదైతే బీజేపీ వాళ్ళు చేస్తున్న మూర్ఖత్వ పరిపాలన ఉందో దీన్ని గమనించి మరి దీన్ని పారదోలేనికి మనమందరం సిద్ధమై సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి తప్పకుండా వాళ్ళ వెన్నుంటూ ఉండి కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.